రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు సూర్యభగవానుడు పుట్టినరోజు. ఈ యొక్క రథసప్తమి రోజు ఉదయాన్నే లేచి తెల్ల జిల్లేడు ఆకులు ఏడు తీసుకొని స్నానం చేసే ముందు పద్మాసనంలో కూర్చొని ఈ తెల్ల జిల్లేడు ఆకులలో ఒక ఆకు తీసుకొని తలపై ఒకటి పెట్టుకొని ఒక చెంబుడు నీళ్లు పోసుకొని హృదయ స్థానంపై ఒక ఆకు పెట్టుకొని ఒక చెంబుడు నీళ్లు పోసుకొని మరియు భుజాలపై రెండు ఆకులు పెట్టుకొని అటు ఒక చెంబు ఇటు ఒక చెంబు నీళ్లు పోసుకొని మోకాళ్లపై రెండు ఆకులు పెట్టుకొని అటు ఒక చెంబుడు ఇటు ఒక చెంబుడు నీళ్లు పోసుకొని పుష్ఠభాగంలో ఒక ఆకు పెట్టుకొని ఒక చెంబుడు నీళ్లు పోసుకుంటూ ఇలా స్నానం చేసే ముందు స్నానం చేస్తున్నప్పుడు ఓం ఘృణే సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇలా జపిస్తూ స్నానం చేసిన తర్వాత ఎర్రచందనం అందుబాటులో ఉంటే ఎర్రచందనం నుదుట తిలకంగా ధరించాలి. లేదంటే కుంకుమనైనా నుదుట ధరించవచ్చు. ఇలా ఈరోజు ప్రకృతికి అధిపతి అయినటువంటి సూర్య భగవానుణ్ణి ఈ రథసప్తమి రోజు పూజించడం వలన ఆత్మకారకుడైనటువంటి సూర్యారాధన చేస్తే ఆత్మబలం పెరుగుతుంది, శరీరానికి ప్రాణశక్తి అనేది అభివృద్ధి చెందుతుంటుంది. ఓం గురుడే సూర్యాయ నమః.